ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా, ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి. చేతనైతే మంచి చేయండి, మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి. కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు. నువ్వు వేసే ఈ బీజం, నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం, రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితినే ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఇదే మాదిరిగా జరుగుతూ పోతూ ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా.
చూసాడు కానీ ఇక్కడ వీళ్ళకి చేసి
అదే అప్పుడు వెంకటేశ్వర స్వామి చూసి చేసేసాడు, అమ్మా అలాగా నువ్వు కోరిన ఇస్తాను కోరిక, ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఎవరో ప్రతిపక్షం లేకుండా చేసిస్తానని ఆయన చేసాడు.
<laughs> అదే అండి. వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేసి
అదే ఎప్పుడైనా దేవుడు కూడా మంచి నిర్ణయం చేసి మనం ఎన్నో కోరుతాం, కోరిన ఇస్తాడా?
మంచి అవునండి.
నీతిగా నిజాయితీగా మనం ఉండి మనం కోరుకునే కోరిక కూడా సమంజసం అయితే దేవుడు తీరుస్తాడు. అంతేగాని రేపు పొద్దున్నే నాకు రెండు వేల కోట్లు కావాలి, లేకపోతే నాకు లాటరీ వచ్చేసిన డబ్బులు కావాలి, ఈ ఊరంతా కూడా నేనే కొనేసుకోవాలి, లేకపోతే ఎదటాళ్ళందరూ కూడా దరిద్రులు అయిపోయి వాళ్ళు పాడైపోవాలి, నేను ఒక్కడనే బాగుండాలి అని అనుకుంటే ఎట్లా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకోవాలి, అంతే తప్ప అభివృద్ధి అనేది అసలు జీరో చేశాడండి.
కోరుకోవాలి.
ఏమి ఒక ఇండస్ట్రీ చాలా వచ్చిన ఇండస్ట్రీలన్నీ పొగబెట్టి బయటికి పంపించాడు.
అవునండి. పాపం ఆ బ్యాటరీ అమరజ అవునండి.
అమర్రాజా బ్యాటరీస్ వాళ్ళు ఏంటి చెప్పండి, వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి అమెరికా నుంచి వచ్చి తిరుపతిలోనూ అక్కడే ఆ పొలాలు కొనుక్కొని చేశారు.
ఆ!
ఎక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎక్కడ కూడా తీసుకోలేదు. తీసుకొని అంత చేసి అంత అద్భుతంగా చేసి ఎంతమందికి ఎంప్లాయ్మెంటు అక్కడికి, మరి వాళ్ళు చేసే ప్రోడక్ట్ మూలంగా ఎంత ట్యాక్స్ కానీ ఎక్సైజ్ డ్యూటీలు కానీ ఇవన్నీ ఎంత వస్తున్నాయి. ఇంత బాగా వచ్చేదాన్ని కూడా మీరు లోప జనరేటర్లు ఆపేశాడు, కరెంట్ ఇవ్వలే, పవర్ కట్టేశాడు మొత్తం.
అంతే అండి.
పవర్ కట్టేస్తే ఏమైపోతుందండి ఇండస్ట్రీ? లక్కీగా వాళ్ళు ఏం జనరేటర్ బ్యాకప్ జనరేటర్లు ఉన్నాయి కాబట్టి జనరేటర్ మీద కొన్ని రోజులు ఆగించాడు. కరెంట్ మీద చేసే దానికి జనరేటర్ మీద చేసేదానికి ఖర్చు చాలా తేడా ఉంటుంది.
అంత ఖర్చు అయినా సరే వాళ్ళు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇక లాభం లేదు ఇది అని చెప్పి ఆయన అప్పుడు దాకా ఎంపీగా ఉండి కూడా ఓపీ పట్టాడు.
ఆయన ఓపిక పట్టాడు ఆయన.
చెప్పి ఈ ఎలక్షన్ అయిన తర్వాత నేను ఎలక్షన్ కూడా పోటీ చేయను, దీని మూలంగా నా బిజినెస్ కూడా దెబ్బతింటుంది, నా ఇండస్ట్రీ దెబ్బతింటుంది అని చెప్పి చేసి ఇప్పుడు తమిళనాడులో ఒకటి కడుతున్నారు, తెలంగాణలో ఒకటి కడుతున్నారు, మహారాష్ట్రలో ఒకటి కడుతున్నారు, ఇంకా ఎక్కడో ఇవన్నీ అక్కడ ఉండ ఏపీలో ఉండాల్సి.
చూడండి మన ఏపీలో డిఫరెంట్ ప్లేస్‌లు పెట్టినా ఎంతో బాగుండేదండి. ఇప్పుడు కూడా అండి ఓడిపోయిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి, మనం ఎందుకు ఓడిపోయాం అని నాకు మాకు తెలియట్లేదండి, మాకు అర్థం అవ్వట్లేదండి, ఏదో జరిగిందని చెప్తున్నారు సార్. ఆయన్ని మాయ చేస్తున్నారు తప్ప, సార్ మీరు మమ్మల్ని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూసినా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నారు అలా చెప్పట్లేదు సార్ వాళ్ళు.
నేను చెప్పరు,
ఆశ్చర్యంగా ఉంది నాకు అది.
చెప్తే తిడతాడేమో కొడతాడేమో అని భయం.
<laughs> అంటారా?
కొట్టినా ఆశ్చర్యపడక్కర్లా, చాలా మందిని కొట్టాడు.
అవునండి.
ఇది
అదే అలా అంటుంటారు, నేను ఎప్పుడు విన్నాను అంతేనండి. ఇప్పుడు ఫ్రాంక్గా ఫ్రాంక్గా చెప్పాలి కదా సార్, అలా కాదండి మీ వ్యతిరేకత ఉంది మా మీద కదండి, మీ మీద వ్యతిరేకత ఉంది, లేకపోతే ఇంత రాదు కదా అని చెప్పాలి కదా.
భయం ఇంటర్వ్యూ అనుకోండి.
మొత్తం అందరు మంత్రులు ఓడిపోయారండి ఒక్క పెద్దిరెడ్డి తప్ప. చాలా దారుణంగా.
ఇవాళ వాళ్ళ సిస్టర్ the statement వచ్చింది, అందరూ వ్యతిరేకించారు ఆయన్ని.
అవును.
ఆయన మూలంగానే నేను ఓడిపోవటానికి కారణం కూడా ఆయనే. నాకు ఓటేస్తే నిజంగా రేపు పొద్దున అక్కడ వేసి నేను గెలిస్తే అక్కడున్న ప్రజలందరినీ కూడా నానా హింసలు పెట్టుండేవారు.
అవునండి.
దానికి కూడా భయపడి చేయలేదు.
ఇప్పుడు అమరావతి రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుంది అంటారు? అమరావతి మన అది ఒక బాగుంటుంది అంటారు, కొనుక్కోవచ్చు.
డెఫినెట్గా బాగుంటుందండి. ఇప్పుడు డెఫినెట్గా కోరుకోవచ్చు. ఇప్పుడు మేము లాస్ట్ ఇయర్ చేసాం, అక్కడ చేయాలని అక్కడ లాభాలు వస్తాయని కాదండి, ఇక్కడే మనం చేసుకున్నా ఇక్కడ చేసుకుంటే మాకు హ్యాపీగా ఉంది, ఒక బ్రాండ్ నేమ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అవునండి.
అయినా సరే మన రాష్ట్రం విభజన జరిగింది, మనం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అయ్యి ఉండి మన ప్రాంతంలో ఎందుకు కట్టుకోకూడదు మనం అని చెప్పి విజయవాడలో ఒకటి చేద్దాం, వైజాగ్ ఒకటి చేద్దాం అనుకుంటే వైజాగ్ దొరకలేదు, ఇక్కడ కూడా దొరకల. ఎవరో మీలాంటి ఆయన ఒక ఆయన ఒక ల్యాండ్ ఉంటే ఏమంటే మీ ల్యాండ్ కనుక ఇస్తే జాయింట్ డెవలప్మెంట్ చేద్దామండి అంటే ఓకే అన్నాడు.
ఓకే.
ఆయనతో టర్మ్స్ మాట్లాడుకుని కట్టాము. అంతా కట్టేటప్పటికి ఆ గవర్నమెంట్ వచ్చేయటం రావటం, గవర్నమెంట్ వచ్చినా తప్పులేదు, దానికి బాగానే ఉండేది. ఎప్పుడైతే రాజధాని ఇక్కడ లేదు, అమరావతిలో రాజధాని కాదు, మూడు రాజధానులు ఇక్కడ చేస్తే ఏంటంటే చంద్రబాబు నాయుడుకి పరిస్థితి అమరావతి చేస్తే, అందుకని అమరావతి అమరావతి వద్దు వైజాగ్లో చేస్తాను.
అవునండి.
వైజాగ్ ఏమో పక్కన ఒక మూల ఉంది, చాలా మన రాయలసీమలు రావాలంటే ఎంత దూరం అండి, కడప కర్నూలు నుంచి రావాలంటే ఎంత దూరం, అనంతపురాలు రావాలంటే ఎంత దూరం. ఇప్పుడు అమరావతి అనేటప్పటికి ఏంటంటే సెంటర్ ప్లేస్, ఏ పక్క నుంచి రావాలన్నా కూడా ఫైవ్ అవర్స్లో వచ్చేది.
మనకి ఎయిర్పోర్ట్ కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది.
అది అన్నీ ఉన్నాయి.
ఇంకా మన అమరావతి ఇంకా అంటే ఎంత కాలంలో డెవలప్ అవడానికి అవకాశం ఉందంటారు అమరావతి?
అంటే అమరావతిలో ఒక నగరాన్ని నిర్మించడం అంటే చిన్న విషయం కాదండి. కాకపోతే ఎందుకంటే చాలా వర్కౌట్ చేశాడు ఆయన, చాలా జపనీస్ని, సింగపూర్ వాళ్ళని, అలాగే మలేషియా వాళ్ళు మలేషియా వాళ్ళు వీళ్ళ ముగ్గురు దగ్గర నుంచి ఆర్కిటెక్ట్లను తీసుకొచ్చి వాళ్ళందరితో ప్లాన్స్ గీయించి బ్రహ్మాండంగా చేశాడు.
మలేషియా, సింగపూర్. హ్మ్.
అవన్నీ రెడీగా ఉన్నాయి, వర్క్ మొదలు పెట్టడమే. వర్క్ మొదలు పెట్టాలంటే ఇక్కడ డబ్బులు లేవు. కేంద్రం నుంచి ఏమన్నా తెచ్చుకోగలిగితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయనకి చెప్పి, ఏమండి ఆ రోజులు మీరు శంకుస్థాపన చేశారు, అవి ఆగిపోయింది, ఇప్పుడు మేము చేస్తాము, మేము సగంలో ఉన్నాయి కూడా అలాగే అప్పు కూర్చున్నారు అని చెప్పి ఆయన ఒప్పించుకొని స్టెప్ అంటే అమౌంట్స్ తెచ్చుకోగలిగితే బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈయన కక్షపూరిత చర్యలు అంటే ఆహ్, ఈయన్ని జైల్లో పెట్టారండి. మరి జగ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో తప్పులు చేసుంటారు. దీన్ని బట్టి చూస్తుంటే ఎన్నో చేసుంటారు మరి.
చంద్రబాబు నాయుడు గారు ఇంత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఇన్నేళ్ళు పరిపాలన చేశారు కదా, ఏ రోజున ఇప్పటి వరకు ఒకసారి కూడా బ్లాక్ మార్క్ అనేది లేదు. ఇదిగో పలానా తప్పు చేశారు, అక్కడ దాని డబ్బు దోచుకున్నారు, ఇది అనేది ఎక్కడా లేదు. అలాంటి ఆయన్ని ఏయో కేసులు పెట్టేసేసి స్కిల్ డెవలప్మెంట్లో ఉంటాయి. స్కిల్ డెవలప్మెంట్కి ఉండే బడ్జెట్ ఎంత, అది డైరెక్ట్గా వాళ్ళకి వెళ్తుంది తప్ప ఈయనకే వస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ అనేది అనేది మొదటి నుంచి కూడా ఏ పని చేశాడైనా దాంట్లో స్కిల్ ఎట్లా ఉంటుందో తెలుసుకోవాలి, నెంబర్ వన్. వాటి దానికోసం ఎక్విప్మెంట్స్ ఉంటాయి, బోల్డ్ మిషనరీ, అవన్నీ కూడా మేము ఫ్రీగా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. మేమందరూ కూడా ఇచ్చాం ఇన్స్ట్రుమెంట్స్.
ఓకే.
వాళ్ళ తాపి వాళ్ళు గారు వడ్డంగి వాళ్ళు ఉన్నారనుకోండి, దూరం కొయ్యాలంటే రబ్బం పెట్టి ఇటా ఇటా కోసేవారు,
అలా కోసి అరగంట చాలా సేపు చేసేవారండి.
అది చేసిన తర్వాత చిత్రిక పట్టేవారు. ఇప్పుడు అవన్నీ మిషన్లు వచ్చేసినాయి, పటపట పటగా అయిపోతాయి, నిమిషాల మీద అయిపోతాయి.
అవునండి.
మీరు బాగా ఇది పెట్టుకొని చిత్రిక పట్టాల్సిన అవసరం లేదు.
స్క్రూ తిప్పాలంటే చాలా సే ఎక్కువ సేపు తిప్పేవారు.
ఊరే ఇది పెట్టేసి ఇది పెడితే మోటార్ వదిలితే టక్ మని దిగిపోతుంది, ఓ థర్టీ సెకండ్స్లో అయిపోతుంది.
అవునండి. హ్మ్. ఇయన్నీ స్కిల్ డెవలప్‌మెంట్‌లోకి వస్తాయన్నమాట.
వస్తాయి ఈ ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాళ్ళకి ఇచ్చే ఇచ్చి మీరు ఎంత నేర్పి వాళ్ళకి ఇదని ఒక మంచి ఇది. స్కిల్ డెవలప్మెంట్ లేకుండా మీరు ఏ పని చేయలేరండి సరిగ్గా.
అవునండి.
స్కిల్ డెవలప్మెంట్ ఏంటంటే బాగా చేయిస్తూ, తొందరగా చేయిస్తూ, ధర కూడా కంటిన్యూ తగ్గేటట్టుగా చేయాలి.
కొత్త టెక్నాలజీ తెలుసుకోవడం ఉంటది. ఇయన్నీ కూడా.
అది కోసం అంత బాగా చేసి దాంట్లో చేరిన వాళ్ళందరూ చక్కగా ఇవాళ రోజు బ్రహ్మాండంగా ఉండి వాళ్ళందరూ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మేము స్కిల్ డెవలప్మెంట్లో మేము ఇది నేర్చుకున్న తర్వాతే ఇవాళ మంచి ఇదిలో ఉన్నాం, ఎక్కడ ఒక రూపాయి ఇది అయిందో చెప్పండి.
హ్మ్. అవునండి.
మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అన్నాడు, అసలు ఇచ్చిందే దానికి తొంభై కోట్లు ఆ స్కిల్ డెవలప్మెంట్కి ఇచ్చింది. నేను మూడు వందల కోట్లు ఎక్కడ నుంచి తింటాడు?
<chuckles> హ్మ్.
వెళ్ళి చూసుకోమన్నారు వెళ్ళి.
హ్మ్.
సరే ఆయన్ని తీసుకెళ్ళి తీసుకుని జైల్లో పెట్టాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే నేనే కాదు జైల్లో, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, రామోజీరావు కూడా ఉన్నాడని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. రామోజీరావు గారు నన్ను ఒక్క రోజున తీసుకెళ్ళి జైల్లో పెట్టాలని చాలా ప్రయత్నాలు చేశారు. ఆయన ఎక్కడ దొరకడు ఆయన, ఎందుకంటే ఏమి తప్పు చేయడు ఆయన. ఎప్పుడు కూడా తన కాళ్ళ మీద తల మీద మార్గదర్శి ఎంత గొప్పదండి. వాళ్ళ మన ఇండియాలో ఉన్న బ్యాంక్స్ అన్నిటి కొట్టుకుంటే the best is మార్గదర్శి అండి.
అవును.
అందులో కంప్లైంట్స్ లేవు, ఎవ్వరికి మోసం చేయలేదు, అందులో పెట్టిన వాళ్ళందరూ బ్రహ్మాండంగా హ్యాపీగా హ్యాపీగా ఉన్నారు. అంత బాగా నడిచేదాన్ని దాన్ని దాన్ని కూడా మూ మూతపడిపోయి వాళ్ళని తీసుకొచ్చి రామోజీరావుని జైల్లో పెట్టాలి.
బట్ వల్లగాల.
రామోజీరావు గారు కూడా ఈ జ- కూటమి గెలిచిందని తెలిసిన తర్వాత చనిపోయారులేండి. అదొక ఆ.
తెలిసాకే అది చూడాలని ఆయన చాలా నాకు బంట్లో బాగాలేదు, ఏ రోజు చచ్చిపోతానో తెలియట్లేదు, బట్ ఈ గవర్నమెంట్ పడిపోవాలి, ఈ గవర్నమెంట్ ఇట్లాగా ఉంటే నాశనం అయిపోద్ది ఆంధ్రప్రదేశ్, అది నేను చూడాలి, చూసి చచ్చిపోవాలనుకున్నాడు. కరెక్ట్గా చూసి చచ్చిపోయాడు.